Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని నేనైతే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఈరోజైతే మార్నింగ్ లక్షవారం ఉదయాన్నే మార్నింగ్ రొటీన్ వీడియో ఇది. చూడండి, మీకు చూపిస్తున్నాను. మార్నింగు 10 నుండి 12 గంటల వరకు నేను చేసుకునే మార్నింగ్ రొటీన్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈరోజు ఒకవైపు అన్నం పెట్టాను, ఇంకోవైపు కొత్తిమీర పచ్చడి అనేది చేస్తున్నాను. చూడండి, అవన్నీ కూడా మీకు వేసేటప్పుడు కూడా చూపిస్తున్నాను. కొత్తిమీర టమాటా పచ్చడి చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, అలాగే ఇవన్నీ వేసిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను. అలాగే లక్ష్మీవారం కాబట్టి ఈరోజు పక్కనే కొంచెం దేవుడికి పరమాన్నం వండాను, పరమాన్నం కూడా పక్కన ఉంది. కుక్కర్ కూడా పెట్టుకున్నాను, పప్పు వండుదామని, పప్పు టమాటా వండుదామని కుక్కర్లో అన్నీ వేసి మూత పెట్టాను. చూడండి, అవండి కొత్తిమీర కూడా మీకు చూపిస్తున్నాను. కొత్తిమీర కూడా వేసుకున్నాను. చూడండి, కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే పప్పు అనేది చూడండి, ఇప్పుడు కొత్తిమీర కూడా ఫ్రై అయిపోయింది. పప్పు పెట్టుకున్నాను చూడండి. పప్పు పెట్టిన తర్వాత కొంచెం అన్నం కూడా ఇంకా ఉడకాలి. చూడండి, అప్పట్లోకి కుక్కర్ అనేది మిక్సీ వేసుకొని వస్తాను. కొత్తిమీర పచ్చడి అనేది చూడండి, కొత్తిమీర అవన్నీ వేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మిక్సీ వేసి వచ్చిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను. అలాగే బౌల్లో కూడా వేసుకున్నాను. చూడండి, అన్నం వార్చేసాను. అన్నం వార్చేసిన తర్వాత కుక్కర్ పెట్టుకున్నాను. విజిల్స్ వస్తుంది. 3 విజిల్స్ అయిపోయిన తర్వాత పప్పు అనేది పోపెట్టుకున్నాను. చూడండి, ముందుగానైతే పాపుడ్స్ అలాగే గవ్వలు మా అబ్బాయి కోసమని నేను గవ్వలు వేపాను. చూడండి, అవన్నీ వేపిన తర్వాత పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత పప్పు అనేది మీకు చూపిస్తున్నాను. పప్పు అదే పోపు అయిన తర్వాత కూడా మీకు వేసినప్పుడు కూడా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, పప్పు వేసిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు పప్పు అయితే వేసేసాను. అలాగే మీకు ఈ బ్లాగ్స్ అనేది నచ్చుతున్నాయో లేదో చూడండి. మార్నింగ్ రొటీన్ వీడియో ఇది. ఇది లక్ష్మివారం మార్నింగ్ రొటీన్ వీడియో చూడండి ఫ్రెండ్స్. గురువారం అని కూడా అంటారు. చూడండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye.